Right9media political story. Paschima Godavari జిల్లా ఆ నియోజకవర్గంలో ఆ ఇన్ఛార్జ్ చేష్టలకు ఆ పార్టీ ఖాళీ అయిపోతుందా? అసలు ఆ నియోజకవర్గం పేరేంటి? అసలు ఆ పార్టీ పేరేంటి? ఆ ఇన్ఛార్జ్ ఎవరు? పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లి నియోజకవర్గం పేరు చెప్పగానే ఇక్కడ రాజకీయాలంతా రాత్రికి రాత్రి మారిపోతాయి. శత్రులంతా కూడా మిత్రులైపోతారు, మిత్రులంతా కూడా శత్రులు అయిపోతారు. ఇటువంటి రాజకీయాలు తాడేపల్లిగూడెం జరుగుతూనే ఉంటాయి. తాడేపల్లిగూడెంలో గడిచిన 6 సార్లు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ విలక్షణమైన తీర్పును ఇక్కడ ప్రజలు అందించారు. ఒకసారి టీడీపీని గెలిపిస్తే మరొకసారి కాంగ్రెస్ని గెలిపించారు. తరువాత ప్రజారాజ్యాన్ని గెలిపిస్తే ఆ తర్వాత బీజేపీని గెలిపించారు. మరలా వైఎస్ఆర్సీపీని గెలిపించారు. మొన్న జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీని గెలిపించారు. అటువంటి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పట్టు ఉందని చెప్పాలి. అయితే ప్రస్తుతం ఆ పార్టీ ఇక్కడ పట్టును కోల్పోతుందా? అవుననే అంటున్నాయి అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల మాటలు. పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుండి సుమారు 6 సార్లు వివిధ పార్టీల్లో పోటీ చేసి 2 సార్లు గెలిచిన వ్యక్తి సత్యనారాయణ. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గాలిలో గెలిచారని, మొన్న 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాలిలో గెలిచారని ఇక్కడ ప్రజలు అంటున్నారు. కొట్టు సత్యనారాయణ గాలిలోనే గెలుస్తారంట, దెబ్బ దెబ్బ వస్తే చతికిల పడతారని అందరూ చెవులు కొరుక్కుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గాలిలో 2019లో గెలిచిన కొట్టు సత్యనారాయణ ఉప ముఖ్యమంత్రిగా, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా బాధ్యతలు అయితే చేపట్టారు. అప్పటి నుండి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలను, సెకండరీ నాయకులను కానీ పట్టించుకోవటం లేదని, వారిని దగ్గరకు కూడా రావడం లేదని, వారి దగ్గర కూడా లంచాలు తీసుకుంటున్నారని, పార్టీ పదవులు సైతం అమ్ముకున్నారని తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. అయితే 2024 ఎన్నికల్లో జనసేన అధినేత Pawan Kalyan, తెలుగుదేశం అధినేత చంద్రబాబు సైతం కూడా కొట్టు సత్యనారాయణ ఉద్దేశించి కేటాక్స్ అని, చిల్లర కొట్టు సత్యనారాయణ అని తాడేపల్లిగూడెం ఎన్నికల ప్రచారంలో చెప్పడంతో కొట్టు సత్యనారాయణ అవినీతి ఏ సైతం ఉందో వారి మాటల్లోనే చెప్పారు. అయితే ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలు, సెకండరీ నాయకులు ఎడముఖం పెడముఖం పెట్టుకుని ప్రచారానికి దూరంగా ఉన్నారు. అయితే పార్టీలో కొంతమంది పెద్దలు కలుగు చేసుకుని వారిని మళ్ళీ పార్టీలో దగ్గరకు చేర్చుకున్నారు. అయినప్పటికీ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో కొట్టు సత్యనారాయణ ఘోరంగా ఓటమి చెందారు. తర్వాత తాడేపల్లిగూడెం పార్టీకి చెందిన కొంతమంది జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఒక హోటల్లో సమావేశం అయితే జరిపారు. ఆ సమావేశానికి మీడియాను కూడా పిలిచారు. అసలు ఆ సమావేశంలో తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కొట్టు సత్యనారాయణను వారు ఏమనుకుంటున్నారో వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం.
తీసేసుకుని కట్టి కట్టి తీసేసుకున్నారండి. ఇదేంటి తీసేసుకున్నారని అందరూ అడిగితే కొట్టు సత్యనారాయణ గారు వీళ్ళు ఏమన్నారంటే కడతలేదు, ఆఫీసులు కూడా ఇదేంటి అధికారి బాగా కడుతున్నారు కదా తీసేసుకుంటాం ఏంటి, అలా చేయకూడదు కదా అని అక్కడ వాళ్ళందరూ అన్నారు. నేను ఎలక్షన్ అప్పుడు నా దగ్గర 50 కాసులు బంగారం ఉంటే 50 కాసులు బంగారం బ్యాంకులో పెట్టి నేను ఎలక్షన్ ఖర్చు పెట్టుకున్నానండి. ఎలక్షన్ ప్రతి నెల కూడా వడ్డీ కడుతున్నాను. నేను 20 లక్షలు క్యాష్ ఇచ్చాను వాళ్ళకి, 2 లక్షల రూపాయలు ధాన్యం వేసాను. అవన్నీ కడుతున్నాను నేను, డబ్బులు వడ్డీలు కడుతున్నానండి. నాకు న్యాయం చెయ్యకపోతే నా మండలం నన్ను మసలలేదు. నిజంగా వాళ్ళకి ఏదైనా అభిమానం ఉంటే కొట్టు సత్యనారాయణ గారిని రమ్మనండి, కైగారి శ్రీని రమ్మనండి. నేను డబ్బులు ఇవ్వలేదని చెప్తున్నారు కదా, ఎక్కడికి ప్రమాణకం చేయమండి. నేనైతే నాకు న్యాయం జరగలేదనుకోండి, ఒక పావులేటర్ రేట్లు కొనుక్కుని శుభ్రంగా తాగేసి కొట్టు సత్యనారాయణ గారు, కైగారి శ్రీను, సాంబయ్య గారు, నేను ముగ్గురు డబ్బులు ఇచ్చానండి. వాళ్ళ ముగ్గురు పేర్లు ఏళ్ళే బాధ్యత రాసేది. కానీ ఒక్క రూపాయికి ఆశించి మా అబ్బాయిల మట్టుకు వాళ్ళు వదలరండి. మీకు చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు నమస్కారం.
10 మందిలో చెప్పడం జరిగింది. వెంకటేశ్వర రెడ్డి గారు కూర్చున్నప్పుడు మరి తర్వాత ఒక 2 రోజుల తర్వాత వెంకటేశ్వర రెడ్డి గారు, శ్రీను వచ్చారు మన మాజీ ఎమ్మెల్యే గారికి. ఆ రోజు నేనున్నాను, నేను మన కొమ్ముగూడెం వెలిశెట్టి నరేంద్ర గారు కూడా ఉన్నారు. ఉన్నప్పుడు ఏదో వేరే రెండు పనులు అడిగినా ఆ పనులు సరే చూద్దాం అన్నారు. అన్న తర్వాత మరి మీరు ఏదో మొన్న ప్రామిస్ చేశారు కదా, 1 లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశారు కదా, మరి ఆవిడ అడుగుతున్నారు అని చెప్పి అనటం జరిగింది శ్రీను. అన్నప్పుడు అటు ఇటు చూసి నరేంద్ర గారు ఎదురుకుండా కూర్చున్నాడు. నరేంద్ర గారు అన్నాడు, నరేంద్ర 1 లక్ష రూపాయలు మీరు సర్దుబాటు చేయి, నేను తర్వాత మీకు ఏదైనా నేను అడ్జస్ట్మెంట్ చేస్తానని చెప్పి నరేంద్ర చెప్పడం జరిగింది. నరేంద్ర గారు ఒక 2 రోజుల తర్వాత శ్రీను గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి మరి వీళ్ళిద్దరూ ఎవరికి అందజేశారో ఆ వ్యక్తికి ఇమ్మని చెప్పి ఈయన అందజేశారు. అంటే శ్రీను గారికి సంబంధం లేదు, బంగారు సర్పంచ్ గారికి సంబంధం లేదు. నిజంగా ఆయన చూస్తే నాకు చాలా జాలేసింది. అతను భార్య పొలం అమ్మేసి 50 లక్షల రూపాయలు పొలం అమ్మేసి ఇతను ఎలక్షన్లో నిలబడి అప్పులు అయిపోయి అతను చాలా ఇబ్బందులు ఉంటే నేను రాను, మీకు నమస్కారం, నాకు పార్టీ వద్దు, రాజకీయం వద్దు అని చెప్పి ఇంట్లో కూర్చుని మనోవేదంతో ఉంటే ఆ ఎలక్షన్లో పని చేయరా, మీరు లేకపోతే మరి ఎవరో ఉండరు, ఎలక్షన్ ఇబ్బంది అవుతుందని చెప్పి మేమందరం ఆయన బయటకు తీసుకొచ్చి ఆ ఎలక్షన్ లో పని చేపిస్తే ఇవాళ ఆయన 1 లక్ష రూపాయల కోసం నోటీస్ పంపించారు. ఆ 1 లక్ష రూపాయల కోసం నోటీస్ పంపించడానికి కారణం ఏంటంటే ఆ నోటు ఏమి ఈయనకి రాయలా, నోటు కట్ట ఈయనేం రాయలేదు. ఎవరో ఎక్సో ఎవరో దగ్గర ఈయన అప్పు తెచ్చుకుంటే ఆ నోటు ఆయన దగ్గర ఉంటే ఆ నరేంద్ర అన్న వ్యక్తి వెళ్ళి ఆ ఎక్స్వై దగ్గరికి వెళ్ళి ఆ నోటు తీసుకుని ఇతని పేరు మీద ఇప్పుడు దావా నోటీస్ పంపించాడు. ఎంత అన్యాయం చూడండి. ఈ నాయకుల దగ్గర మనం పనిచేయాలా? ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఎక్కడ ఉందా? ఒక సర్పంచ్ ఆయన 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు. అక్కడ అతని భార్య కట్నం ఇస్తే పొలం వేసుకున్నాడు. ఇవాళ ఏం చేస్తాడు? ఆత్మహత్య చేసుకుంటే రెడీగా ఉన్నాడు. చూడండి, నోటీస్ పంపించాడు. ఆయన అప్పున్నాడా ఎవరికైనా? అతను రాజకీయం కోసం, ఆ ఎలక్షన్లో పనిచేయడం కోసం ఆ 1,00,000 రూపాయలు ఒక వ్యక్తికి ఇప్పిస్తే మధ్యవర్తిగా ఉన్నందుకు ఆ నోటు కొని ఆ నోటు ద్వారా దావా చేశాడంటే ఇటువంటి దుర్మార్గమైనటువంటి నాయకుల దగ్గర మనం పనిచేయాలా? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఇవాళ సీన్ అవుద్ది, రేపటి నేను, మీరు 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 అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇదే పరిస్థితి. ఇంకొక మన పెంటపాడు మన జడ్పీటీసీ గారు, ఆవిడ ఇదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు దృష్టిలో పెట్టాం, అయినా సరే ఇంకా న్యాయం జరగలేదు. అలాగే మన పుల్లగూడ సుబ్బారావు గారు, ఆయన ఇదే పరిస్థితి. ఏంటి దుర్మార్గం? ఏంటి ఈ దుర్మార్గం? ఎంతవరకు? ఎంతగానో బానిసలాగా మనం బతుకుతాం. ఈ బానిస బతుకులు ఎన్నాలా? ఎన్ని రోజులు బానిస బతుకులు? మరి మీ అందరి నిర్ణయం మేరకే మనందరం కూడా నడుచుకుందాం. పార్టీలో గౌరవం ఉంటే పార్టీ పనిచేద్దాం, లేకపోతే మనందరం ఏంటనేది నిర్ణయం తీసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క అన్యాయం మాత్రం మీ అందరూ కూడా మరి ఏం చేస్తారో ఈ యొక్క సభ ఉద్దేశం మీ సభ దృష్టికి తీసుకొస్తాను. మీ అందరి నిర్ణయం మేరకే మరి సీనియర్ గారికి అండగా ఉన్నామా, లేకపోతే సీనియర్ గారిని మనం వదిలేద్దాం. మళ్ళీ ఒకరు రేపు మనకన్నా ఎవరికైనా జరగవచ్చు. సీనియర్ గారికి అండగా ఉన్నామా మనందరం, లేకపోతే సీనియర్ గారిని వదిలేద్దామా? అండగా ఉందామా? అందరూ కలిసికట్టుగా ఉందామా? అన్యాయం ఎదిరిద్దాం.
ఈ సంవత్సరంన్నర కాలంలో కూడా పార్టీ కార్యక్రమాలకు కొట్టు సత్యనారాయణ అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. దీనికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న కార్యకర్తలు క్యాడర్ కానీ కొట్టు సత్యనారాయణ మాకొద్దని మీటింగులు పెట్టి మీడియా ముఖంగా బాహాటంగానే చెప్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో తాడేపల్లిగూడెం జడ్పీటీసీ ముత్యాల ఆంజనేయులు సైతం జనసేన తీర్థం పుచ్చుకున్నారు. అలాగే పెంటపాడుకు చెందిన 10 మంది ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి జనసేన పార్టీలు చేరారు. పెంటపాడులో ఎంపీటీసీ పీఠం గతంలో వైఎస్ఆర్సీపీకి ఉండేది. వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎంపీటీసీలు ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ కొట్టు సత్యనారాయణ చేష్టలకు ఉడికి జనసేన పార్టీలో చేరి ఎంపీపీ పీఠాన్ని జనసేనకు కట్టబెట్టారు. అంటే ఇక్కడ ఇన్ఛార్జ్ కొట్టు సత్యనారాయణ మీద ఇక్కడ ఉన్న కార్యకర్తలకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది. అలా పార్టీ పుట్టుక నుండి ఉన్న వైఎస్ఆర్సీపీకి చెందిన కార్యకర్తలు, సెకండరీ నాయకులు ఒక్కరొక్కరుగా పార్టీని వీడి జనసేన పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఈ నేపథ్యంలో 2029 ఎన్నికలకు ఈ అభ్యర్థి కొట్టు సత్యనారాయణ వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జిగా తాడేపల్లిగూడెంలో ఉంటే జెండా పట్టుకోవడానికి ఒక్క కార్యకర్త కూడా మిగలడని వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు చెప్పుకొస్తున్నారు. ఎప్పటికైనా పార్టీ పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచించి ఇక్కడ ఇన్ఛార్జిని మారిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం తీసుకొచ్చేలా కష్టపడతామని వైఎస్ఆర్సీపీ పార్టీ పుట్టుకు నుంచి ఉన్న పార్టీ కేడర్ కానీ కార్యకర్తలు కానీ ఈ నేపథ్యంలో చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మొన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు నిర్వహించడంలో కూడా కొట్టు సత్యనారాయణ వెనకబడ్డారని, అంటీ ముట్టనట్టుగా వ్యవహరించారని కార్యకర్తలు సైతం మీరు మాకొద్దు, మా అధినేత జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు మా ఊర్లలో మేమే చేసుకుంటాం, మేమే కేకులు కట్ చేసుకుంటాం అని పార్టీ ఇన్ఛార్జ్ కొట్టు సత్యనారాయణకు అల్టిమేటం జారీ చేశారంట. ఇక చేసేదేమీ లేక 2-3 చోట్ల కొట్టు సత్యనారాయణ కేకులు కట్ చేసి చేతులు దులుపుకున్నారంట. తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ కొట్టు సత్యనారాయణను ఎప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జిని మార్చి పార్టీని బతికిస్తారో, అదే ఇన్ఛార్జిని కొనసాగించి పార్టీని చంపుకుంటారో వేచి చూడాల్సిందే అంటున్నారు ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు.